కాళేశ, శిక్షావళి, శిక్ష, కాళేశ, బషీర్, బషీర్, బాబా, షామీర్, షామీర్, సలీం,
సమీరు
దాదా ఖలందర్, హిదాయతుల్లా, మౌలా, ముస్తఫా,
ఒకరు ఒక పేరు
షబ్బీర్, సాదిక్,
సాదిక్,
శంషీద్, సలీం, మస్తాన్.
ఏమైనా పేరు రాసినారా? కారులో పేరు మర్చిపోయారా? ఇంకొక ముగ్గురున్నారు కారులోనే, ముగ్గురున్నారు.
क्या करते कादर तुम्हें? తనకల్లు మండలం టి సదుం గ్రామం నుంచి ఈ రోజున చిన్న చిన్న కుటుంబాలు, చిన్న చిన్న కుటుంబాలను ఎందుకు అంటున్నానంటే నేను అడిగిన ఒక ఇద్దరు ముగ్గురిని చదువుకున్నటువంటి పిల్లలు, ఒక నాలుగు ఎకరాల్లో వ్యవసాయం చేసుకున్నటువంటి వాళ్ళు ఒకరైతే, ఆటో తోలుకున్నటువంటి వాళ్ళు ఒకరైతే, అదే రకంగా డిగ్రీ కంప్లీట్ చేసి ఉద్యోగం లేక వ్యవసాయం చేసుకుంటున్నటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి ముస్లిం యువకులు అందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీని గెలిపించాలా, తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపాలనే ఆలోచన రావడం అనేది నిజంగా సంతోషకరమైనటువంటి పరిణామం ఇది. ఎందుకంటే టి సదుం గ్రామంలో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి పూర్తి స్థాయిలో బలం లేనటువంటి పరిస్థితి. ఈ రోజున అటువంటి స్థానంలో కూడా, అటువంటి గ్రామంలో కూడా ప్రత్యేకించి ముస్లిం యువత ముందుకు రావడం అనేది నిజంగా ఒక కొత్త పరిణామం, నూతన పరిణామం. తెలుగుదేశం పార్టీకి కొత్తగా చిగురు మొలుస్తుందనడానికి ఇది ఒక ఉదాహరణ. ఏదైతే పిల్లలు ఈ రోజున ఒక నమ్మకంతో తెలుగుదేశం పార్టీని గెలిపించాలా, తెలుగుదేశం పార్టీకి రావాలా, తద్వారా ఈ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలనే ఆలోచనతో వస్తున్నారు. వాళ్ళ ఆశల్ని తెలుగుదేశం పార్టీ ఎప్పటికి కూడా అడియాస చేయదు. గతంలో వీళ్ళందరూ కూడా ఏ ఆశతో అయితే వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు తెలిపి ఈ అభ్యర్థి గెలుపున కృషి చేసినారు, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి ఆలోచన చేసినారు. ఈ రోజున నాలుగున్నర సంవత్సరాల కాలం తర్వాత ఎందుకుగాను ఆలోచన ఇటువంటి పరిస్థితుల్లోకి వచ్చినారని ఒక వాస్తవ పరిస్థితులు గ్రహించినందుకు వాళ్ళని నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తాను. యువతలో ఈ మార్పు రావాలా, యువతలో ఆలోచన రావాలా, యువతలో బాధ్యత రావాలా. ఈ ప్రాంతం కావచ్చు, ఈ రాష్ట్రం అభివృద్ధి కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల జీవన ప్రమాణాలు కానీ పెరిగేటువంటి పరిస్థితులు కానీ, ప్రత్యేకించి యువతకు ఏదైతే ఈ రోజున రాష్ట్రం మొత్తం మీద కూడా ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితి, ఉపాధి లేనటువంటి పరిస్థితి, అదే రకంగా మత్తులో జోగేటువంటి పరిస్థితులే పరిపాలన కొనసాగించిందో ఆ పరిస్థితుల నుంచి బయటపడాలనే ఆలోచన రావడం అనేది నిజంగా హర్షణీయమైనటువంటి విషయము. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఏదైతే ముస్లిం కార్యక్రమం గతంలో ఇమాం మౌజన్లకు జీతాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా మేము లీడ్ తీసుకొని మేము ఇనిషియేట్ తీసుకున్న తర్వాతే వచ్చింది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ముస్లింల పక్షపాతిగానే ఉంటూ వస్తుంది. ముస్లింల అభ్యున్నత కోసం పాటుపడినటువంటి పరిస్థితులే ఎప్పుడు అధికారం వచ్చినా కానీ చేసింది. ఎందుకనో కానీ మేము చెప్పుకోవడంలో చెప్పుకోవడంలో విఫలమవుతున్నామనే ఆలోచన. ప్రత్యేకించి ముస్లిం వర్గాలకు అప్పీల్ చేస్తున్నాం, మీ జీవితాల్లో మార్పు రావాలని బలంగా ప్రయత్నం చేసేది చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అనేది వాస్తవం అని మీ అందరూ కూడా గ్రహించుకోమంటాను. ఎందుకంటే దుకాన్ మకాన్ చేసిన, రోష్ని పథకం తీసుకొచ్చిన, లేదు ముస్లిం యువతకి విదేశీ విద్య కోసం దాదాపు పది లక్షల వరకు రుణ సౌకర్యం కల్పించిన, మైనారిటీ వెల్ఫేర్ కార్పొరేషన్ నుంచి రుణాలు అందజేసినా కూడా అంతే స్థాయిలో ఇమాం మౌజన్లకు జీతాలు ఇచ్చినా, లేదంటే పేద ముస్లిం కుటుంబాల్లో ఉన్నటువంటి యువతి యువకులు పెళ్లి చేసుకునేటప్పుడు దుల్హన్ పథకం కింద ఆర్థిక సహాయం చేసినా, విదేశీ విద్యకు చేయూతనిచ్చినా కూడా హజియా హజ్ హజ్ హౌసులు రెండు హజ్ హౌసులు కట్టించే కాల కార్యక్రమం మొదలుపెట్టిన తెలుగుదేశం పార్టీని చేసింది. రంజాన్ తోఫా ఇచ్చినా కూడా రంజాన్ పండుగలు వస్తే మసీదులకు మరమ్మతులకు డబ్బులు ఇచ్చినా, సున్నాలు వేసుకునే డబ్బులు ఇచ్చినటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీని చేసింది. మీ గురించి ఇన్ని రకాలుగా ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం యొక్క ఆలోచనలు కానీ, పార్టీ యొక్క ఆలోచనలు కానీ మీరు అర్థం చేసుకోవడంలో మీరు ఇదైనారేమో అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. కాబట్టి ఈ రోజున మిమ్మల్ని ముస్లిం వర్గాలకంతా కూడా అప్పీల్ చేస్తున్నాం, ఆలోచన చేసుకోండి. మీ అభ్యున్నతి కోసం కావచ్చు, మీ మంచి కోసం కావచ్చు, మీ జీవితంలో అభివృద్ధి కానీ మార్పు కానీ రావాలని, మంచి మార్పు రావాలనే ఆలోచన ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అంతర్లీనంగానే ఆలోచన చేస్తోంది. అది బాహటంగా కూడా పనిచేసినటువంటి విధానంలో కూడా మీకు తేట తెల్లమవుతోంది. కాబట్టి మీ అందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకోమంటాను. ఏదైతే ఈ రోజున యువత తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారో వీళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం. అంతేకాకుండా భవిష్యత్తులో వాళ్ళు ఏ నమ్మకంతో వస్తున్నారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే దిశగానే మా వంతుగా పనిచేస్తామని చెప్పేసి కూడా వాళ్ళందరికీ కూడా తెలియజెప్తూ ఈ రోజు నుంచి సు దాదాపు ఎనభై రోజులు కాలం ఉంది. ఎనభై రోజులు కూడా రాత్రింబవళ్ళు పార్టీ పటిష్టత కోసం పనిచేయమంటాను. మీ బూత్లో మెజారిటీ తెప్పించే బాధ్యత మీరు తీసుకోమంటాను. మీ బూత్లో మెజారిటీ మీరు తెప్పించగలిగినప్పుడు మీ నాయకత్వం అక్కడ బలంగా తయారవుతుంది. తద్వారా భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతానికి బలమైనటువంటి నాయకత్వాన్ని అందించడం అనేటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీకి కూడా దక్కుతుంది. అంతేకాదు, ఎక్కడైతే బలమైనటువంటి నాయకత్వం ఉంటుందో ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతున్నటువంటి ఆలోచన మీ అందరిలోకి రావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఖచ్చితంగా వచ్చే రోజుల్లో మొన్నటి మొన్న చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమంలో చెప్పినాము, ఏదైతే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మసీదులో ఉన్నటువంటి ముతువల్లీలకు కావచ్చు, ఇమాం మౌజన్లకు కావచ్చు, జీతాలే కాకుండా ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ కింద ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం కేవలం కదిరిలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేయాలని చెప్పేసి అడిగినాం. ఆయన కూడా సమ్మతించినాడు. ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన వెను వెంటనే ఖచ్చితంగా ఆరు నెలల లోపల ఆ కార్యక్రమాన్ని అమలు చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజెప్తూ, ఈ రోజున ఎవరైతే పార్టీలో చేరుతున్నారో వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను, శుభాకాంక్షలు తెలుపుతున్నాను.